Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో మున్సిపల్ సమావేశం రసాభాసగా మారింది. మున్సిపల్ ఎజెండాలో పొందుపరిచిన అంశాలపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ కౌన్సిలర్లు కౌన్సిల్ సమావేశం నుంచి అర్ధాంతరంగా వైదొలిగి సభను వాకౌట్ చేశారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో వార్డుల్లో జరిగే అభివృద్ధి పనులకు సంబంధించి కౌన్సిలర్ల తీర్మానం లేకుండా టెండర్లను ఆహ్వానిస్తూ ఎజెండాలో పొందుపరచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తూ అధికారులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దీంతో సభలో గందరగోళం నెలకొంది. గత కౌన్సిల్ సమావేశంలో కౌన్సిల్ సభ్యులు తిరస్కరించి ఆమోదం పొందని టెండర్లను ఖరారు చేస్తూ ఎజెండాలు పెట్టడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు తమ ఇష్టారాజ్యంగా ఎజెండా తయారు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీకి చెందిన వార్డులకు నిధులు మంజూరు చేయకుండా తమకు నచ్చిన రీతిలో ఎజెండా తయారు చేస్తున్నారని వాపోయారు. ప్రజల చేత ఎన్నుకోబడిన కౌన్సిలర్ల సలహాలు, సూచనలు, తీర్మానాలతో సంబంధం లేకుండా అధికారులు ఆఫీసులో కూర్చుని సొంత ఎజెండా తయారు చేస్తున్నారని పలువురు వైసీపీ కౌన్సిలర్లు మండిపడ్డారు. అభివృద్ధి పనులకు తాము వ్యతిరేకం కాదని పేర్కొంటూ ఎజెండాలోని అంశాలు లోపాభూయిష్టంగా ఉన్నాయని, వాటిని ఆమోదించమని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ కౌన్సిలర్లు మూకుమ్మడిగా కమిషనర్ రామారావుకు వినతి పత్రం ద్వారా డిసేట్ ను అందజేసి సభను వాకౌట్ చేశారు. వైకాపాకు చెందిన మున్సిపల్ చైర్మన్ బుల్లగిరి బాబు జోక్యం చేసుకుని వైస్ చైర్మన్ తో పాటు వైసీపీ కౌన్సిలర్లు వారి ఆమోదించిన అంశాలు ఎజెండాలో పెట్టలేదని రాజకీయంగా వాకౌట్ చేశారని వెల్లడించారు. ఎజెండా విషయంలో డౌట్లుంటే ప్రశ్నించాలని అక్కడున్న ఆరుగురు టీడీపీ కౌన్సిలర్లు చైర్మన్ గిరిబాబు సూచించారు. సభను పునః ప్రారంభించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
దానికి సంబంధించి ఆ తర్వాత 15th finance నిధులు వస్తున్నాయనే ఉద్దేశంతో చైర్మన్ గారికి ఒక లెటర్ ఇచ్చారు. ఆ రోజు చైర్మన్ గారి దగ్గర ఉన్నప్పుడు డిఈ గారు వచ్చారు. డిఈ గారు ఆ లెటర్ తీసుకుని కౌన్సిల్లో పెడదాం సార్ అన్నారు. డిఈ గారు, మరి మీకు లెటర్ తీసుకున్నారు లేదా చెప్పండి సార్, 15th ఫైనాన్స్లో నా చెరువుకి వర్క్స్ పెట్టండి అని. అది జనరల్ ఫండ్లో అయ్యే వర్క్ కాదు ఆ చెరువు వర్క్. మరి అలాంటి 15th finance మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఎవరు చెప్తే మీరు కేటాయింపులు ఇస్తున్నారు, మరి ఎలాగా? అందుకు అవన్నీ మాకు ఈసారి 15th ఫైనాన్స్లో పెట్టినవన్నీ ఆపండి. కౌన్సిల్ కూర్చోబెట్టి ప్రీ కౌన్సిల్లో ఎవరికి ఏం వర్కులు ఉన్నాయి, ఊరికి సంబంధించిన కలిపి ఉన్న వర్కులు ఏవి, పెద్ద అమౌంట్లో వర్కులు ఏవి, అది నిజంగా అవసరం ఉందా లేదా కనుక్కొని అప్పుడు కేటాయించండి. నా వార్డుకి పెట్టకపోయినా నా పక్క వార్డుకి పెట్టినా నేను ఓకే చేస్తాను, నేనేం కాదన్నాను. మీరు పరిశీలించి అప్పుడు పెట్టండి ప్రపోజల్స్. అంతవరకు సభ వాయిదా వేయండి సార్.
మీరు పెట్టమంటే వర్క్ పెట్టమంటే అతను కోలా పోయింది. కోలా పోయి ఏ కేసు గారికి 20 సార్లు ఫోన్ చేస్తే మీకు వీలే పెట్టాను. అది చేయడానికి ఇంతవరకు ఖచ్చితం లేదు. అలాగే ఇప్పుడు ఎలా చేస్తారు మీరు? ఎవరు భయపెట్టారు? 15 ఆఫీసులు ఒకటే పెట్టారు. 15 ఆఫీసుల నిధుల్లో మా వైఎస్ఆర్సీ కౌన్సిల్ ఒక్కరే ఒకటే పెట్టారు మీరు.
ఇప్పుడు
సమాధానం చెప్పండి.
15 ఆర్థిక సంఘం నిధులు కేటాయింపు ఎవరు చేయించారు?
అంటే కోలం పోయింది. కోలం పోయి ఏ కిరణ్ గారికి 20 సార్లు ఫోన్ చేస్తే మీకు వీడియో పెట్టారు. అది చేయడానికి ఇంతవరకు నాకు ఖచ్చితం లేదు. అలాంటి పిల్లలు చేస్తారు నువ్వు. ఎవరు కై పెట్టారు? 15 ఆఫీసులో ఒకటే పెట్టాము మేము. 15 ఆఫీసులో మా వైఎస్ఆర్ కౌన్సిల్ ఒక్కరే ఒకటే పెట్టారు మీరు.
ఇప్పుడు 15 కేటాయింపులు ఇస్తున్నారు.
సమాధానం చెప్పండి.
మరి ఎలాగా? అందుకు అవన్నీ మాకు ఈసారి 15th finance లో పెట్టినవన్నీ ఆపండి. కౌన్సిల్ కూర్చోబెట్టి ప్రీ కౌన్సిల్లో ఎవరికి ఏం వర్కులు ఉన్నాయి, ఊరికి సంబంధించిన కలిపి ఉన్న వర్కులు ఏవి, పెద్ద అమౌంట్ లో వర్కులు ఏవి, అది నిజంగా అవసరం ఉందా?
ఏదో ఒకటి ఫస్ట్ ఫస్ట్ లేదంటే, ఎందుకంటే కౌన్సిలర్స్ ఏదైతే వాళ్ళు ఆ ఏరియాలో ఒక ప్రతినిధులు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళకి తెలుసు.
లేదు మేము
మీకు రిప్రజెంటేషన్ చాలా సార్లు ఇచ్చినారు వాళ్ళు. అది మన ప్రపోజల్స్ కింద రాకపోవడము, టెండర్కి ఏం పెట్టారు రావడం. ఇప్పుడు లోకల్లో ఉన్న ప్రతినిధులు సమాధానం చెప్పుకోవాలి కదండి. ఎలా సమాధానం చెప్పుకుంటారు? ఒకడు అడుగుతారు, బాబు మాకు ఇక్కడ ఇంపార్టెంట్ అయితే నువ్వు అన్న ఏరియాలో ఎందుకు మాకు పెట్టావని అడుగుతారు. మీకు కానీ ఇంకెవరికైనా అడగలేండి, అక్కడ ఉన్న లోకల్ ప్రతినిధులు అడుగుతారండి. అది మీరు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. చూడండి మా విప్పు గారు ఏం చెప్తారు తర్వాత.
సరే, ఇప్పుడు ఈ రోజు జరిగిన మీటింగ్ సందర్భంగా ఇచ్చిన ఈ రోజు జరిగిన మీటింగ్ సందర్భంగా ఇచ్చిన అందరూ ఒక్క నిమిషం, ఇప్పుడు నేను చెప్తాను. ఒక్క నిమిషం, ఇప్పుడు నేను చెప్తాను.
వాటర్ పర్మిషన్ లేదు. కావున ఈ పురపాలక సంఘంలో పశువుల నుండి ప్రజలకు ఎటువంటి అపాయం కలుగకుండా ఉండటం గాను సదరు పశువులను ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 25 3 నెలలకు బంజారుశాలలో ఉంచవలసిన అవసరం ఉన్నది. కావున సదరు బంజారుశాల 3 నెలల నిర్వహణకు.
కమిషనర్ గారు.
ముందు ఇంకొకటి ఉందా మీకు కనీసం మీరు చెప్పగలరు. అదేమీ లేకుండా ఎజెండా వచ్చే వరకు ఏ వార్డులో ఏం పెడుతుందో తెలియదు.
ఇంకోటి, ఇన్ఛార్జీలకి ఇన్ఛార్జీలకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేస్తున్నారండి. దానివల్ల ఏంటంటే
అదే వార్డు
మళ్ళీ సరే కదా, ఆ టైం మీరు సీనియర్ కౌన్సిలర్
అలా కాదు సార్, నేను అంటుంది అదే సార్, ఇప్పుడు అలాగే కాదు సార్.
మీరు చెప్పారు, వాటిని అంగీకరించడం జరిగింది.
అమ్మా
మేము చేసాం, మెటీరియల్ ఫైల్ పుట్టప్ చేసాం.
లేదు సార్, మీరు చేశారు సార్. చేసిన తర్వాత గతంలో కూడా
వాళ్ళు తప్పు
కమిషనర్ గారు
చేశారు, గతంలో కూడా చేశారు. అంటే మాట బిల్డింగ్ ఎక్కడ ఉందో ఎదిరించిందా?
నేను కౌన్సిలర్ అయిన first month first work అతను ఏంటి అడిగారంటే, ఈ మున్సిపల్ ఆఫీస్ కి ఎంట్రన్స్ లో ఒక పురపాలక సంఘం వీధని ఒక బోర్డు కట్టించేశారు
ఎక్కడ లేవు సార్, ఈ రాష్ట్రంలో మున్సిపల్ ఎక్కడ లేవు.
ముఖద్వారం.
ముఖద్వారం.
పురపాలక సంఘం లేదా పలాస గృహం పెట్టడానికి ఏంటి సార్ అధ్యక్షులు? లక్షలాది రూపాయలు.
ఇప్పుడు నా వార్డుకి అది అవసరమైతే పెట్టండి, మీకు అవసరం లేదు, జోగాకి అంత ఇంపార్టెంట్ జోగాకి పెట్టండి, నాకు ఓకే చేస్తాం.
మన వాడికి కూడా ఏ వాడికైనా చేస్తుంది కదా చెప్పుకోవడానికి.
ఇప్పుడు మేము సార్, ఇప్పుడు 15th finance దయ ఉంచి మీకు అవకాశం ఉంటే అవన్నీ ఆపండి సార్. కౌన్సిలర్స్ అందరినీ పిలిచి ఏంటండి
చైర్మన్ గారే 15th finance సంబంధించి గౌరవ సభ్యులు ఆత్మన్నారంటే
ఇప్పుడు మా దగ్గర ఎక్కువ మేము
కౌన్సిల్ ఉంది సార్, మున్సిపాలిటీ ఉంది సార్, అందులో ఎక్కడ ఎలాంటి అనుమానం లేదు సార్.
నేను
పెద్దవారు మీరు మీ నోటీసులో కొన్ని విషయాలు పెట్టాలి, ఎందుకంటే లేకపోతే
గత మీటింగ్ లో అదే అంశం కోసం అడిగితే చైర్మన్ గారు ఏమన్నారంటే, కనీసం నా నోటీస్ రాలేదు, నా దగ్గర లెటర్ కూడా రాలేదు, నాకు తెలియకుండా పెట్టారని అది కూడా డిఈ గారు కూడా మేము చెప్పాం.
సరే
వైస్ చైర్మన్ గారు, తర్వాత మిగతా సభ్యులు మాకు తెలియకుండా ఇవన్నీ చేశారని ఎజెండాలో పెట్టారని కొంతమంది నేను ఇచ్చేటప్పుడు పెట్టలేదు, ఇప్పుడు ఎందుకు పెట్టారు ఎజెండాలో అని కొంతమంది వివిధ విషయాల మీద చర్చలు చేస్తూ ఎజెండాలో ఉన్న విషయాల్ని పక్కన పెట్టి మరి రాజకీయంగా మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మిగతా వారు ఏమైనా డౌట్స్ ఉంటే, ఇప్పుడు మిగతా సభ్యులు ఉన్నారు, ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రశ్నలు కూడా వేయొచ్చు సమాధానం చెప్పడానికి. మరి ఎజెండా విషయంలో మీకేమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు, మిగతా సభ్యులు ఉన్నారు కాబట్టి.
చైర్మన్ గౌరవ చైర్మన్ గారి అనుమతితో.
అలాగేమీ జరగడం లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆఫీసులో కూర్చొని ఆ వార్డుకి 5 లక్షలు, ఈ వార్డుకి వాళ్ళు నచ్చిన విధంగా అది పెట్టుకుంటున్నారు. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. మమ్మల్ని పరిగణలోకి తీసుకోండి, 31 మందిని పరిగణలోకి తీసుకోండి. ఏ వార్డుకి ఎంత అవసరమో మీరు వెళ్ళి పరిశీలించండి. పరిశీలించి అందులో ఏ మొదటి ప్రాధాన్యత ఆ వర్క్లో పెట్టండి. నేను కాదనడం లేదండి, వాళ్ళకుండే అధికారాలు వాళ్ళకు ఉన్నాయి. అలాగని మా హక్కులు కాలు రాస్తే ఎలాగా?
సార్ ఇప్పుడు స్పెషల్ లేదండి, ఇంకా పరిపాలన బాడీ ఉంది, 8 నెలలు ఉందండి. దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి కూడా వీళ్ళు చేస్తున్నది ఏంటంటే, ఏదైతే కౌన్సిల్ తీర్మానానికి వస్తున్న ప్రతిపాదనలు ఉన్నాయో, ఆ ప్రతిపాదనలు లోకల్ కౌన్సిల్ యొక్క కౌన్సిలర్ యొక్క కనీసం సంప్రదింపు లేకపోవడం, ఇక్కడ డైరెక్ట్గా కౌన్సిల్లోకి రావడం అండి. ఇది చూసి ఇందాక కరి మాధవ్ గారు మాట్లాడారు, ఆయన ఎందుకు కరెక్ట్ ఏంటంటే 15th ఫైనాన్స్కి వచ్చినప్పుడు లాస్ట్ టైం కౌన్సిల్లోకి వచ్చింది, అప్పుడు మేమందరం కూడా బాయ్కాట్ చేసి బయటకు వచ్చినాం, వాకౌట్ చేసి. మళ్ళీ అదే విషయాన్ని మరొకసారి పెట్టకుండా ఈ రోజు డైరెక్ట్ టెండర్లోకి రావడాన్ని ఏమనాలంటే దీన్ని అంటే ఇక్కడ ఒకటి అడుగుతాం, మేము అభివృద్ధికి ఆటంకం కాదండి, ఒకటి తెలుసుకోవాలి. కానీ లోకల్ కౌన్సిలర్ తెలియకుండా ఏంటంటే రేపు పొద్దున ప్రజలు అడుగుతారు కదండి, మా ప్రజలు ఉన్న దగ్గర మీరు రోడ్లు పెట్టకుండా అటు పుట్టకో గట్టుకో ఎందుకు రోడ్లు పెడుతున్నారని అడుగుతారు కదండి మమ్మల్ని. అది కనీసం అధికారులు పాటించకపోవడం, ప్రతిసారి టీ కాఫీ ఇచ్చి పంపించడం, ఇదేమీ బాగాలేదు. ఇది కన్ఫామ్గా అధికారుల యొక్క నిర్లక్ష్యమే. మళ్ళీ అడుగుతున్నాం, ఇలాగే మీరు నిర్లక్ష్యం వహించడం వల్ల, ఇలాంటి యొక్క డ్రామాలు ఆడటం వల్ల ఇన్ని మెమోలు, ఇన్ని ఛార్జీ మెమోలు అన్ని కూడా తీసుకుని ఈరోజు సస్పెండ్స్ కానీ లేదంటే ట్రాన్స్ఫర్ కానీ గురవుతున్నారు. ఒక్కరు మాత్రం తెలుసుకోవాలి ఎట్టి పరిస్థితులు కూడా. ఎందుకంటే కౌన్సిల్ యొక్క ఆమోదం అనేది ఇంపార్టెంట్. ఆ ఏరియాలో ఉన్న కౌన్సిలర్ కానీ ఆ యొక్క ప్రతిపాదనలు ఎజెండా తయారు చేయవలసిన అవసరం ఎంతైనా.